महबूबा मैं तेरी महबूबा।
అసలు ఎప్పుడు రాలే బావా. వావ్, మస్తున్నది.
వినాయకుడి నిమజ్జనం చేసి
సో ఇప్పుడు సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. భూ కైలాసగిరి ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది ఎంట్రన్స్లో అయితే. వినాయకుని కింద నుంచి అయితే ఎంట్రన్స్ ఉంది. లోపల చాలా స్పేస్గా ఉంది, చూ సూపర్గా ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా రావడం అయితే. ఇంత బాగుంది తెలుసా అసలు. చూడండి, హనుమాన్ టెంపుల్కు బావ మాల విరమణ కోసం వచ్చాం, కానీ ఇక్కడ టెంపుల్ ఉందని కూడా నాకు రీసెంట్గానే తెలిసింది. చాలా బాగుంది. శ్రీ శ్రీ సిద్ధేశ్వర దేవాలయము, స్వయంభూలింగం, పడమర ముఖద్వారం.
చెప్పులక్కనే
ఇక్కడ భలే ఉన్నది.
కాలపై రోడ్డు.
ఇగో హెల్మెట్
దానికి బండికి
తీత్తా
బండి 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 పెట్టేప్పుడు
బాగా ఇక్కడ తీద్దా.
తీసుకో. కాలపై రోడ్డు కాలపై తీసుకొచ్చిన కదా.
తీసుకో తీసుకో. కాలభైరవుడు
మనకి ఇచ్చే
అక్కడ పైన.
అబ్బా, గా మీద మస్తు ఉన్నది శివుడగో. శివుడు పార్వతి.
అంతకుముందు లేదు, ఇది ఒకటి
అటు పోదాం, ఇటు తిరిగినాక అటు పోదాం. శివగిరి అట శివగిరి అట అది.
క- కైలాసగిరి.
శివగిరి అంటారు.
అరే ఇటు కూడా మస్తు ఉంది, ఇటు కూడా శివుడు ఉన్నాడు.
నేను వదిన వచ్చినప్పుడు స్టేటస్ పెడితే చూసిన, నాకు చాలా
ఇదిగో ఏ వదినా?
మనం అదే రాంబాయి వాళ్ళ భార్య వాళ్ళు బాగా వస్తారు ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము వెళ్ళగానే లోపలికి ఇంకా కాళ్ళు కడిగేసుకొని లోపలికి వెళ్ళగానే ఇంకా క్లోజ్ చేసే టైం అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా లెవెన్కి అయితే క్లోజ్ చేస్తారు అభిషేకాలు అవన్నీ కూడా. అయితే మేము వెళ్ళగానే మాకు అభిషేకం చేస్తామని చెప్పేసి అన్నారనమాట. అనుకోకుండా అభిషేకం అయితే సూపర్గా జరిగింది. ఇంకా మేమైతే అభిషేకం చేసాము, చాలా బాగా అనిపించింది. ఇంకా అభిషేకం చేసిన తర్వాత తమ్ముడు వాళ్ళు మేము అందరం కూడా హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. ఇంకా అందరం కూడా అభిషేకం చేసాము. ఇంకా అభిషేకం చేసిన తర్వాత అయ్యగారు అయితే మాకు ఓడి బియ్యం కూడా ఇచ్చాడనమాట. మేము అసలు అనుకోలేదు ఇలా జరుగుతుందని చెప్పేసి. ఫస్ట్ టైం వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంకా అభిషేకం చేసాము అనుకోకుండా, అలాగే ఇంకా మాకు ద్రాక్షలు అలాగే రుద్రాక్షలు ఇచ్చాడనమాట. ఇంకా ఓడి బియ్యం కూడా ఇచ్చాడు. ఇంకా బియ్యంలో మనకి ఇంట్లో ఉండే బియ్యంలో కలుపుకోమని చెప్పేసి అయ్యగారు అయితే ఇచ్చారనమాట. ఎంత మంచి అనిపించిందంటే ఇంకా బావ అయితే అభిషేకం చేసిన తర్వాత ఇంకా వెళ్ళాడనమాట. ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా తమ్ముడు వాళ్ళు మేమైతే ఉండి ఇంకా చుట్టూ అంతా కూడా ఇలా పచ్చని వాతావరణంతో సూపర్గా ఉంది. లోపల గ్రీనరీ అదంతా కూడా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. పద్మాక్షి అమ్మవారి టెంపుల్ కూడా నేను ఆ వీడియో పెట్టాను కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లింక్ అయితే కింద ఇస్తాను, తప్పకుండా చూడండి. చూసారా, ఇంక ఇక్కడ శివరాత్రికి అయితే సూపర్ జరుగుతుందంట. మాకైతే అసలు తెలీదు, నాకు రీసెంట్గానే తెలిసిందనమాట ఇక్కడ ఇలా టెంపుల్లో ఇలా ఉంటుందని చెప్పేసి. అందుకోసమే ఇంక ఈరోజు అయితే పట్టుపట్టి వచ్చేసానమాట. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పక్కకే అనమాట, ఇక్కడ పక్కకే ఉంటుంది. పక్కకంటే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఉంటుందన్నమాట, మనకు కనిపిస్తుంది. ఇంకా హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది పక్కకే, కాకపోతే మేము అక్కడికి వెళ్ళలేదు. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వద్దామని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇంక ఇక్కడే కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని కూడా వెళ్ళామన్నమాట. ఎంత బాగా అనిపించింది అంటే చుట్టూ గ్రీనరీతో చెట్లతో చాలా బాగా అనిపించింది. అంత ఎండ ఉన్నా కూడా ఇంకా మేము అంతా అంతా కూడా తిరిగేసి వచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే లైటింగ్ తోటి ఇంకా సూపర్గా ఉంటుందంట. ఇంకెప్పుడైనా కుదిరితే ఈవినింగ్ అయితే రావడానికి ట్రై చేస్తాము. సో చూసారా, చుట్టూ అంతా కూడా చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా లోపల కూడా చూపిస్తాను చూడండి, చాలా స్పేసివ్గా ఉంది. ఇంకా కొండ దగ్గర చాలా బాగుంది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. సిద్ధేశ్వర ఆలయంకి అయితే తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. మార్నింగే వెళ్ళండి, మార్నింగ్ టైమింగ్ తెలియదు కానీ లెవెన్కి అయితే క్లోజ్ చేస్తారు, అభిషేకాలు అయితే క్లోజ్ చేస్తారనమాట. లెవెన్ టెన్ థర్టీ కల్లా వెళ్ళినా కూడా అభిషేకం మనతో చేపిస్తారు. హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. సో సూపర్గా చేస్తారన్నమాట. స్వయంభులింగం సేమ్ నేను శ్రీశైలం అయితే ఎప్పుడు వెళ్ళలేదు. సో శ్రీశైలంలో ఉన్న విధంగానే ఇక్కడ లింగం అయితే ఉంటుందన్నమాట. అక్కడ సేమ్ అదే చూసిన వాళ్ళు అన్నారనమాట, సేమ్ అక్కడ కూడా ఇదే విధంగా ఉంటుంది స్వయంభులింగం అని చెప్పేసి అన్నారు. అందుకోసమే మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. మనం శ్రీశైలంలో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడైతే ఉంటుందన్నమాట.
లోపలికి ఉంటుంది, అసలు కనబడదు, చిన్నగా ఉంటుంది. లోపలికి వెళ్తే కనుక కనిపించదు దేవుడు, అంత బాగుంది అసలు. స్వయంభులింగాన్ని అయితే ఈరోజు దర్శించుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా లోపల ఇలా పార్క్ టైప్ ఉందన్నమాట చుట్టూ కూడాను. సో ఇంకా లోపలంతా కూడా చూసేయండి.
బాగానే ఉన్నది అది.
అసలు మ్యాటర్ ఏం చెప్పాలి?
అనుకోకుండా వెళ్ళాను.
ఇదంతా గ్రీనరీ మస్తుంది. శివుడు, పార్వతి, నందీశ్వరుడు.
మొత్తం చాలా బాగా ప్లాన్ చేసింది, మస్తు చేసింది,
ఈవినింగ్ టైంలో సిక్స్ తర్వాత సిక్స్ ఫైవ్ థర్టీ
బాగా చేసింది.
ఇంకొక ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు. వాటర్ ఫాల్స్ ఇక్కడ మంచిగా ఈ మంచి టైంలో ఇట్లా వాటర్ స్ప్రింకిల్ అయ్యేటట్టు పైప్స్ కూడా పెట్టింది. అంటే శివరాత్రికే వేస్తారా ఏమైనా?
అదే మామూలుగా వేస్తారు కావచ్చు.
లే ఈవినింగ్ టైంలో వేస్తారు అక్క.
ఈవినింగ్ ప్రతిరోజా?
మళ్ళీ మండే మండే ఇట్లా అట్లుంటుంది మరి.
ఏ ప్రతిరోజు అనుకుంటా.
ప్రతిరోజు వర్కింగ్ ఉంటేనే పని చేస్తాయి అవి.
ఉమ్.
కనబడతావా అక్క? శివుళ్ళు ఇట్లా కనుతున్నారు. సిద్ధేశ్వర టెంపుల్ హనుమకొండ.
ఏదో లైట్స్ మంచిగా ఇట్లా కలర్ కలర్ లైట్స్
లైటింగ్ అదే బాగానే పెట్టినట్టున్నారు. నాకు తెలిసి దీని ముంగట కూడా పెట్టచ్చు శివునికి.
ఉన్నాయి అక్కడ. గోపిరా ఆ గోడకగో గోడకు లైట్స్ ఆ మూడు.
గవి కాదు శివుని కొట్టేటట్టు.
అవి కాదన్న మీదే ఇక. ఇంకో ఇటు ఇటు మనం అక్కడ పెట్టినట్టు.
చంపుడు చంపుతాను, ఎండ చంపుతాను, ఇక పెరుగుతుంది ఎండ.
సో ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ తోట అయితే ఉంది. ఇక్కడ ఇక్కడ తెంపి ఇక్కడికే పెడతారనమాట దేవుడికి. సూపర్గా ఉంది ఇదంతా కూడా. చుట్టూ గ్రీనరీతో బాగుంది అసలు.
ఇది మాత్రం.
ఫస్ట్ టైం రావడం కానీ సూపర్గా అనిపించింది. ఇంకా వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగుంది చూడండి అసలు.
ఏంటి?
సో వ్లాగ్ అయితే ఇదే అండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా లోపల వీడియో తీయడానికి అయితే వీల్లేదు, అందుకోసమే ఇంకా లోపల అయితే తీయలేదన్నమాట. సో ఇంకా నేనైతే బయటంతా కూడా మ్యాక్సిమం తీశాను. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చుట్టూ గ్రీనరీ అయితే సూపర్గా ఉంది. సో ఇంకా ఈవినింగ్ కూడా చాలా బాగుంటుందంట, తప్పకుండా విజిట్ చేయండి. Okay friends, thank you for watching.